మంగళవారం రోజు ఎక్కువగా గాలి, వాన, ఉరుములు, మెరుపులు అనమాట. అసలు ఎంతో ఘోరం జరిగిపోయింది. చాలా చోట్ల పిడుగులు కూడా పడ్డాయి. మా సన్నజాజి చెట్టు అయితే ఇలాగ విరిగిపోయిందనమాట. ఈ పక్కన చెట్టు మీద పడిపోయింది, అది కూడా విరిగిపోయాయి. జామ చెట్లో ఉన్న కాయలన్నీ రాలిపోయినాయి. అసలు ఎంతో భయం వేసింది. పెద్ద పెద్ద సౌండు, ఉరుములు, మెరుపులు, గాలి, వాన అనమాట. కరెంటు పోయింది. మంగళవారం రోజు సాయంకాలం ఏడు గంటలకు అలా కరెంటు పోతే బుధవారం త్రీకి త్రీ థర్టీకి వచ్చింది కరెంటు. ఇక అసలు ఫోన్లో ఛార్జ్ లేదు, ఫోన్ కూడా చా స్విచ్ ఆఫ్ అయిపోయాయి అనమాట. చూడండి ఎన్ని జామకాయలు రాలిపోయాయో, ఇంకా రాలిపోయినాయి. ఈ ఆకంతా ఇలా రాలిపోయింది. ఇవి కోళ్ళు పడుకునేదానికి అట్టపెట్టెలు అనమాట, అవి కూడా అన్నీ కింద పడిపోయాయి. అసలు చాలా భయం వేసింది. హెవీగా వచ్చేసింది అనమాట గాలి, వాన. ఆ టైంలో బయటికి అంటే నైట్ టైం కాబట్టి ఇక బయటికి వచ్చే అసలు ఛాన్స్ కూడా లేదు, భయం వేసింది అనమాట. ఇది ఒంగోలులో జరిగింది. మీ ఏరియాలో కూడా ఇట్లాగే వచ్చిందా అంటే స్టేట్ మొత్తం ఇలాగే ఉంది. మే నెల అంటేనే ఇలాంటి విపత్తులు చాలా జరుగుతూ ఉంటాయి. ఉరుములు మెరుపులు వస్తాయి, ఇట్లాగా చాలా నష్టాలు అయితే జరుగుతాయి. మనకి ఇంట్లోనే ఇలా జరిగిందంటే ఇంకా రైతుల పరిస్థితి ఏంటి చూడండి. ఈ కర్ర కూడా విరిగిపోయిందనమాట, చెట్టు అంతా పడిపోయింది, ఆల్మోస్ట్ సగానికి విరిగిందనమాట. అందుకనేసి అది తీసి పక్కన పెట్టి వేరే కర్ర వేస్తున్నాము సన్నజాజి చెట్టుకి. మనమే ఇలాగా హైరాణ పడిపోతున్నాము. ఇక రైతుల పరిస్థితి, మామిడి తోటలు చేసే వాళ్ళైతే చాలా భయపడతారు. ఎందుకంటే ఇప్పుడు మంచి సీజన్ కదా, కాయలన్నీ రాలిపోతాయి అన్నమాట. చాలా నష్టం కూడా జరుగుతుంది. మీ ఏరియాలో మీకు ఎలా వచ్చిందో ఈ సైక్లోను నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు ప్లీజ్, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఎంతో కష్టం అన్నమాట మనకి ఉన్న ఈ చిన్న గార్డెన్లోనే ఇలాంటి విపత్తులు జరుగుతుంటే చాలా భయం వేసిద్ది, కంగారు అనమాట, బాధ వేసిద్ది. ఇక దాంట్లో కర్ర పెట్టేసి ఇలాగా స్ట్రై బాగా స్టిక్గా రావాలి కదా, అందుకనేసి మట్టి పోసి మళ్ళీ కొడుతూ ఉంది అమ్మ.
చాలా టైం పట్టింది ఇదంతా ఇలా చేయడానికి. ఈవినింగు ఒక ఫోర్కి స్టార్ట్ చేస్తే సిక్స్ వరకు ఈ గార్డెన్ వర్క్ వర్క్ సరిపోయిందనమాట. పక్కన మా అమ్మమ్మ వచ్చి చెప్తుందనమాట, చాలా భయం వేసింది నాకు కూడా ఇట్లాగా గాలివాన వచ్చింది కదా అని. చూడండి ఎట్లా వాలిపోయింది చెట్టు అంతా. ఇప్పుడైతే బాగా పూలు వస్తున్నాయి అన్నమాట. చెట్టు బాగా పూలు పూసే సీజన్ ఇప్పుడు. సన్నజాజులు, మల్లెపూలు సమ్మర్కి బాగా వస్తాయి అన్నమాట. అందుకనేసి దీన్ని కట్ చేయకుండా అట్లాగే ఉంచేసాము. అంత పడిపోయినా కానీ పూలు ఉన్నాయి కదా, బాగా పూస్తున్నాయి అనేసి దీన్ని పైకి తీసి మళ్ళీ బాగా కడుతున్నాం అన్నమాట. ఇంత హెవీ వర్క్ చేస్తేనే కదా మనకి గార్డెన్లో పూలు పూస్తాయి, చూడ్డానికి బాగుంటుంది. మనకి ఎంత సమ్మర్లో వేడిగా ఉన్నా కూడా చల్లగా ఉంటుంది అనమాట క్లైమేట్ మన ఇంట్లో. ఇక పక్కన కూడా ఇంకో కర్రేసి ఇట్లా కడదామని మళ్ళీ ఇంకొక గుంట తీస్తుంది అమ్మ. ఇవన్నీ ఇరిగిపోయినాయి. ఇది చుక్కమల్లి చెట్టు అనమాట. ఈ చుక్కమల్లి చెట్టు కూడా అంతా విరిగిపోయింది కింద గాలికి. అందుకనేసి ఆ విరిగిపోయిన కొమ్మలన్నీ తీసేస్తుంది. కింద ఆకంతా రాలిపోయింది కదా, కింద గార్డెన్లోకి వెళ్ళి చిమ్ముతూ ఉన్నాను నేను. ఇది ఇక్కడే మనం వర్మీ కంపోస్ట్ని కూడా ప్రిపేర్ చేస్తున్నాను కదా నేను. ఈ చెట్టు నుంచి వచ్చిన ఆకులు ఇవన్నీ పడేయకుండా మొత్తాన్ని జామ చెట్టులోనే నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా పెట్టాను. ఈ జామ చెట్టులోనే ఒక గుంటలాగా తీసి మొత్తం ఇక్కడే కుళ్ళబెడుతున్నాను అనమాట. కంపోస్ట్ లాగా వచ్చేస్తుంది. ఈ సాయిల్ అయితే చాలా బాగా లూజ్ వచ్చేసింది. ఇంతకు ముందు కన్నా కలర్ కూడా చేంజ్ అయిందనమాట. అంతా ఇక్కడే మనం కుళ్ళబెడుతున్నాం కాబట్టి వాటర్ పెట్టేసి సాయిల్ అంతా నల్లగా వచ్చేసింది, బాగుంది. ప్రతి చెట్టు బాగానే వస్తుంది. ఇక ఈ గాలివానకి కాయలన్నీ రాలిపోయాయి. సీతాఫలాలు అలాగే సపోటాలు ఇవన్నీ రాలిపోయాయి, జామకాయలు. అప్పుడు వీడియో తీద్దామంటే అంటే మధ్యాహ్నం పూట నేను ఇవన్నీ కాయలన్నీ తీసి పడేసాము. ఫోన్లో ఛార్జ్ లేదు, లేదంటే అది కూడా ఒక క్లిప్పింగ్ తీసేదాన్ని నేను, అప్పుడు లేదనమాట. సో ఇంకా గమ్మునైపోయాను, కరెంట్ వస్తుందో రాదోలే అనేసి ఇక సైలెంట్ అయిపోయాను. తర్వాత కరెంటు త్రీ థర్టీకి వచ్చింది. నైటు సెవెన్కి పోయిన కరెంటు నెక్స్ట్ డే ఆఫ్టర్నూను three థర్టీకి వచ్చిందనమాట. ఇక ఆకంతా మళ్ళీ చిమ్మేస్తూ ఉన్నాను నేను. ఎంత కష్టపడితేనే కొంచెం మనకి ఒంటికి బాగుంటుంది, కానీ గార్డెన్ ఉంటే చల్లగా ఉంటుంది. మన ఇంట్లోనే ఫ్రూట్స్ ఫ్లవర్స్ వస్తాయి కదా, బయటికి వెళ్ళి కొనుక్కోకుండా మన ఇంట్లోనే ఉంటాయి. హ్యాపీగా ఎప్పుడు అవసరమైతే అప్పుడు తీసేసుకోవచ్చు మనం. అదనమాట విషయం. చిమ్ముతూ ఉన్నాను. అమ్మ అయితే ఇంకా పైన పని సన్నజాజి చెట్లు వర్క్ అంతా అమ్మ చేస్తూ ఉంది.
ఇదనమాట ఫ్రెండ్స్, ఈ గాలివాన వచ్చి ఇంత ఘోరం చేసి వెళ్ళిందో చూడండి. ఇది పనస చెట్టు మీకు కనిపిస్తుంది కదా, పనసకాయలు అనమాట. దీంట్లో పిందెలు కూడా ఉన్నాయి, చిన్న చిన్న కాయలు. ఇది దీనికి వచ్చేసి ఫోర్త్ ఇయర్ జరుగుతుంది. థర్డ్ ఇయర్లోనే, అంటే లాస్ట్ ఇయర్లో కూడా కాయలు వచ్చాయి కానీ రాలిపోయాయి. ఏదో దీనికి ఇంకా ఏదో వర్క్ చేయాలంట, మనం కొంచెం హెల్తీ ఫుడ్ ఇవ్వాలన్నమాట, కంపోస్ట్ ఇలాంటివి ఇవ్వాలంట. చూద్దాం ఇంకా మంచిగా కాయలు వస్తాయేమో. ప్లీజ్ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ ఇవ్వడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మీ లైక్ ఏంటంటే కొంచెం ఇంకా సజెషన్లోకి వెళ్తుంది నా వీడియో, హెల్ప్ అవుతుంది అనమాట. ప్లీజ్ అందరూ లైక్ ఇవ్వండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి మంచి మంచి Vlogs, కుకింగ్ Vlogs ఇంకా ఎన్నో చేస్తుంటాను. అయిపోయిందనమాట చిమ్మడు. ఇక దీనికి మళ్ళీ నీళ్ళు పెట్టేసి ఈ మట్టి కొంచెం పైన వేస్తే ఇది కూడా అంతా కుళ్ళి పెట్టుకుంటే మనకి కంపోస్టు ప్రిపేర్ అవుతుందన్నమాట. ఓకేనా? చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు సైక్లోన్ వచ్చి ఎంత ఘోరం చేసి వెళ్ళిందో. ఇదన్నమాట విషయం. Thank you అండి. Thank you for watching my videos. Videos చూస్తూ ఉండండి, లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. చెట్టు అంతా కాయలు మొత్తం రాలిపోయాయి అనమాట, అందుకే పైన చూపిస్తున్నా మీకు. ఓకేనా? Thank you అండి, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. మీ నాగమణి శంకర్.